హాయ్ అండి, welcome to S R fashion nine two nine. అందరికీ నమస్కారం అండి. ఈ శారీస్ వచ్చేసరికి మనకి ఇది ఒక రకమైన ఫ్యాన్సీ పట్టండి, చాలా లైట్ వెయిట్ ఉంటుంది. శారీస్ అయితే చాలా బాగుంటాయండి. పళ్ళు, శారీస్ అయితే చాలా బాగుంటాయి, మంచి బార్డర్ వస్తుంది, పార్టీ వేర్ అనమాట. ఎక్సలెంట్ పీసెస్ అండి. యాక్చువల్గా వీటికి రన్నింగ్ బ్లౌజ్ ఇస్తాడు, అంటే ప్లెయిన్ డిజైన్ బ్లౌజ్ చూపిస్తానండి. ఇది ఒక రకమైన బచ్చల పండు కలరు. మీకు ఫోన్లో కనపడే అంత థిక్ ఉండదండి, కొంచెం లైట్ అనిపిస్తుంది. మళ్ళా నేను ఫోన్లో చూసాను, కొంచెం పైకి లాక్కో, ఫోన్లో చూసానండి, కొంచెం బాగా ఎర్రగా ఎర్ర మెరూన్, అదే ఒక రకమైన బచ్చల పండు కలర్లా కనపడుతుంది కదా అంటే కాదండి, ఇది బచ్చల పండు లాగా థిక్కు కలర్ అండి. ఓకేనా? మీకు ఫోన్లో కనపడే షేడ్కి దీనికి కొంచెం తేడా వస్తుంది, మళ్ళీ అది కూడా చెప్తున్నా. ఇది బ్లౌజ్, ఓన్లీ ఈ బ్లౌజే వన్ మీటర్ వచ్చేసరికి త్రీ ఫిఫ్టీ అండి. నేను టౌన్లో కనుక్కుంటే వన్ మీటర్ త్రీ ఫిఫ్టీ చెప్పారు. ఓకే, బ్లౌజ్ అయితే చాలా మంచిగా ఇచ్చాడు. శారీ కూడా చాలా బాగుందండి, లైట్ వెయిట్, నిజంగా సూపర్ ఉంటుందండి. ఫైవ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి, ఫైవ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. చక్కగా బుక్ చేసుకోండి, మిస్ అవ్వద్దు. ఐటమ్ అయితే చాలా బాగుంది, నిజంగా చాలా బాగుందండి. ఐదు వందల యాభై ఫ్రీ షిప్పింగ్ అండి. ఇది వరకు సేమ్ ఇలాంటి శారీసే తెచ్చాము, సిక్స్ ఫిఫ్టీ సెవెన్ హండ్రెడ్ అమ్మామండి, అవి అయిపోయినాయి, మళ్ళీ రిపీట్. పళ్ళు అండి, శారీ మొత్తం కూడా ఇలా వస్తుంది. శారీ క్లాత్ అయితే నిజంగా చాలా బాగుందండి. ఓకేనా? మంచి పెసరపచ్చ బ్లౌజ్ హైలైట్ అండి దీనికి. ఫైవ్ ఫిఫ్టీ అండి, ఓన్లీ ఫైవ్ ఫిఫ్టీ అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. చక్కగా బుక్ చేసుకోండి. మంచి మంచి కలర్స్ ఉన్నాయి. ఇది బ్లౌజ్, బ్లౌజ్ కూడా చాలా పెద్ద బ్లౌజ్ ఇచ్చాడండి, చిన్న చితక బ్లౌజ్ కాదు, చాలా పెద్ద బ్లౌజు. ఓన్లీ ఫైవ్ ఫిఫ్టీ అండి, చక్కగా బుక్ చేసుకోండి. ప్రతిసారి కూడా నిజంగా చాలా బాగుంది, వావ్ అన్నట్టే ఉందండి, మిస్ అవ్వద్దు. మంచి మంచి కలర్స్, ఎవరికైనా పెట్టడానికైనా గిఫ్ట్గా ఇవ్వడానికైనా అలా అయినా కూడా సెట్ అవుద్ది. పళ్ళు అండి, శారీ మొత్తం కూడా ఇలా ఆల్ ఓవర్ డిజైన్, ఇదంతా కూడా మనకి జిగ్జా ప్యాటర్న్ లాగా ఇచ్చాడు. మొత్తం కూడా వీవింగేనండి, ఎక్కడ ఏమాత్రం కూడా ఇలా ఉంది అన్నట్టుగా లేదు. సూపర్ ఉంది శారీ కలర్ శారీ కానీ. ఓకే, ఓన్లీ ఫైవ్ ఫిఫ్టీ అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. బ్లౌజ్ చూసారా ఎంత బాగుందో కదా బ్లౌజు, నిజంగా వావ్ అన్నట్టుందండి. ఐదు వందల యాభై ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. Only five fifty ma'am, super ఉందండి. పళ్ళు, శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. ఎక్సలెంట్ ఉందండి శారీ, సూపర్ ఉంది కదా, నిజంగా సూపర్ ఉందండి. ఐదు వందల యాభై ఫ్రీ షిప్పింగ్ అండి. ఇది బ్లౌజ్ అండి. ఓకేనా? ఓన్లీ ఐదు వందల యాభై ఫ్రీ షిప్పింగ్ అండి.
నేను ఇందా చూపించిన పచ్చ వేరు, ఇది పచ్చ వేరండి. అదేమో తిక్కుగా ఉంది, ఇదేమో డల్గా ఉందండి. ఇది చిలక పచ్చలాగా ఉంది, అది పెసరపచ్చ. పళ్ళు శారీ మొత్తం కూడా ఇలా వస్తుంది, బాగుంటుందండి. డల్గా ఉంది అయితే పచ్చ, రంగు తక్కువైన వాళ్ళకి బాగుంటుందండి ఈ శారీ. ఓకే, మీకు బాగా బ్రైట్గా కనబడుతుంది కదా, కాదండి అంత చిక్కగా అంత చిలక పచ్చలాగా బెదిరేసే చిలక పచ్చ అయితే కాదు. ఓకేనా? శారీ అయితే చాలా బాగుంది. ఎవరికైనా గిఫ్ట్ పర్పస్కైనా బాగుంటుంది. బార్డర్ కనపడట్లేదా చూద్దాం. ఇది బ్లౌజ్ అండి. ఓకే, ఓన్లీ ఫైవ్ ఫిఫ్టీ అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. చక్కగా బుక్ చేసుకోండి. మంచి మంచి శారీస్ ఉన్నాయి, మంచి మంచి శారీస్ అండి, మిస్ అవ్వద్దు. సేమ్ కాదు కదా,
అది లైట్, అది ముందు.
ఇది ఎల్లో, ఇది మస్ట్, అది మస్టర్డ్ మెంతి కలరు, ఇది ఎల్లో కలరు. ఇప్పుడు నేను దీనికంటే చిలక పచ్చ దానికంటే ఫస్ట్ చూపించిందేమో మెంతి కలర్ అండి, ఇది పసుపు అండి. పసుపు శారీ కావాలి అనుకుంటే వెంటనే బుక్ చేసుకోవచ్చండి. మంచిగా ఇచ్చాడు బ్లౌజులు, చాలా బాగా ఇచ్చాడు. శారీ మొత్తం డిజైన్ అంతా కూడా ఇలా వచ్చింది. ఎక్సలెంట్ పీసెస్ అండి, చాలా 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 బాగున్నాయి, మిస్ అవ్వద్దండి. ఐదు వందల యాభై ఫ్రీ షిప్పింగ్ అండి. ఇది బ్లౌజ్,
అందం.
ఇది పళ్ళు అండి. సేమే కదా అది, ఇది
ఉమ్. ఇది నిండమ్మా.
అది
ఇది సేమ్ కలర్ వద్దు, పెట్టద్దు. బార్డర్ మార్పు ఉంది మళ్ళీ.
ఇది వైలెట్, అది నేవీ బ్లూ, ఇది వైలెట్ కదా, రెండు ఒకటేనా?
పెట్టావుగా. రెండు ఒకటి.
ఒకటేనా?
ఆ.
చక్కగా చిన్న బార్డర్ ఇచ్చాడండి. ఎంత బాగుందో శారీ, చాలా బాగున్నాయండి శారీస్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. పళ్ళు, ఇది బ్లౌజ్ అండి. యాక్చువల్గా బ్లౌజు పళ్ళు ఒకలాగే ఇచ్చాడు, కాకపోతే మధ్యలో గ్యాప్ ఇచ్చాడండి. ఇది బ్లౌజు, శారీ పళ్ళు వచ్చేసరికి ఇలా ఇచ్చాడు. శారీ కలర్ అయితే చాలా బాగుందండి. మంచి మస్టర్డ్ కలర్కి ఇలా ఒక రకమైన వీవింగ్, చిన్న బార్డరు, కడితే కూడా అలాగే ఉండిపోయిద్దండి నీట్గా. ఫ్యాబ్రిక్ బాగుందండి. ఐదు వందల యాభై న్యూ స్టాక్ అండి ఇది, సూపర్ ఉంటుంది అస్సలు, ఎటు కదలదు, నీట్గా అలా కూర్చుండిపోయింది చీర కడితే. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఓన్లీ ఫైవ్ ఫిఫ్టీ అండి, ఐదు వందల యాభై ఫ్రీ షిప్పింగ్ అండి.
ఈ శారీ చూసారా, కలర్ భలే ఉంది కదా, మస్తుందండి. పళ్ళు ఈ ఫ్యాబ్రిక్ వచ్చేసరికి మనకి లెలిన్ జార్జెట్టా ఒక రకమైన డిఫరెంట్ ఫ్యాబ్రిక్. కలర్ అంతా కూడా బుట్టీస్ చాలా బాగుంది. ఐదు వందల యాభై ఫ్రీ షిప్పింగ్ అండి. మంచిగా ఉందండి కలర్, బాగుంది, అందంగా ఉంది చీర. ఐదు వందల యాభై ఫ్రీ షిప్పింగ్ అండి. బ్లౌజ్ రన్నింగ్ ఇచ్చాడండి. ఓన్లీ ఐదు వందల యాభై ఫ్రీ షిప్పింగ్ అండి. ఫ్యాబ్రిక్ అయితే మస్తుంది. ఓకే, ఐదు వందల యాభై ఫ్రీ షిప్పింగ్ అండి. వచ్చి మొత్తం వచ్చేసాయి ఇక్కడికి. ఏమి మళ్ళా
అవన్నీ కొన్నే అనుకుంటా తెచ్చింది, మొత్తం చాలా పెడుతున్నా.
ఇది బ్లౌజ్ అండి. శారీ మొత్తం కూడా ఇలా వస్తుంది. ఇటుకిరాయి రంగు అండి, ఎర్రమట్టి కలర్ అంటారు కదా అది. పళ్ళు వచ్చేసరికి మనకి చెక్స్ ఇచ్చాడు. శారీ మొత్తం కూడా ఇలా బుట్టీస్ వచ్చాయండి. బాగుంది, కలర్ కూడా చాలా బాగుంది. ఓన్లీ ఐదు వందల యాభై ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ప్రతి శారీ కూడా నిజంగా వావ్ అన్నట్టే ఉంది. బ్లౌజ్ రన్నింగ్ ఇచ్చాడండి. ఐదు వందల యాభై ఫ్రీ షిప్పింగ్ అండి. చక్కగా బుక్ చేసుకోవచ్చు. ప్రతి శారీ కూడా నిజంగా బాగుంది. మంచి డిసెంబరం రంగు అండి. డిసెంబరం రంగుకి మనకి ఎలా ఇచ్చాడు అంటే పళ్ళు ఫ్రీ షిప్పింగ్ అండి. ఐదు వందల యాభై ఫ్రీ షిప్పింగ్ అండి. చక్కగా బుక్ చేసుకోండి. ఐటమ్ అయితే చాలా బాగుంది. రన్నింగ్ బ్లౌజ్ ఇచ్చాడండి. ఓన్లీ రన్నింగ్ బ్లౌజ్ ఇచ్చాడు. ఐదు యాభై ఫ్రీ షిప్పింగ్ అండి. షిప్పింగ్ హండ్రెడ్ రూపీస్ తీసేస్తే మీరు ఎంత ఇచ్చారండి దీనికి? ఓకే, శారీ అయితే చాలా బాగున్నాయి. మిస్ అవ్వద్దండి, అస్సలు మిస్ అవ్వద్దు. పళ్ళు, ఇది బ్లౌజ్ అండి.
బ్లౌజ్
శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. ఇది పళ్ళు అండి. శారీ అయితే నిజంగా చాలా బాగుంది, మిస్ అవ్వద్దు. బాగుందండి. బ్రొకెట్ బ్లౌజ్ ఇచ్చాడు, చాలా బాగుంది. ఐదు వందల యాభై ఫ్రీ షిప్పింగ్ అండి. ఓన్లీ ఫైవ్ ఫిఫ్టీ అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. చక్కగా బుక్ చేసుకోండి. ఐదు వందల యాభైకి ఈ శారీస్ ఏం రావు. ఓకే, ఇది బ్లౌజ్ అండి. యాక్చువల్గా ఇవి డ్యామేజ్లో వచ్చిన శారీస్ అండి. డ్యామేజ్ ఎక్కడా దొరక కనపడలేదు. ఓకే, ఎక్కడైనా డ్యామేజ్ వచ్చినా కూడా అడ్జస్ట్ అవ్వండి, అది కుట్టేసే వస్తుంది. బాగుంది. పింక్ కలర్కి గ్రీన్ కలరు శారీ డిస్ డిజైన్ అంతా కూడా ఇట్లా మనకి ఎం ఇదంతా కూడా వీవింగే చూడండి. క్లాసే ఉంటుందండి శారీ కడితే, అస్సలు బరువు లేదు, అస్సలు గుచ్చుకోదు, మెత్తగా ఉంది శారీ. ఓకేనా? శారీ మొత్తం ఆల్ ఓవర్ డిజైన్ ఇలా పింక్ అండ్ గ్రీన్ అండ్ కల్నేత అనమాట. ఐదు వందల యాభై ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఇది నెమల నెమలకంఠం కలర్ అండ్ బిస్కెట్ కలర్ కల్నేత బాగుందండి. శారీ కడితే ఒక రకమైన క్లాసీ వస్తుంది. చూడండి, శారీ మొత్తం కూడా ఇలా బార్డర్ బుట్టీస్ అనమాట. ఐదు యాభై ఫ్రీ షిప్పింగ్ అండి. చక్కగా బుక్ చేసుకోండి. ఇవి మనకి డ్యామేజ్లోనే వచ్చాయి, కానీ డ్యామేజీ తొంభై తొమ్మిది శాతం కనపడలు. ఎక్కడైనా వచ్చినా అడ్జస్ట్ అవ్వండి. నేను శారీ మొత్తం కూడా ఓపెన్ చేసి మరీ చూపిస్తున్నాను కాబట్టి నో ప్రాబ్లం. శారీ బార్డర్ అంతా కూడా చాలా బాగుంది. రన్నింగ్ బ్లౌజ్ ఇచ్చాడండి. ఐదు వందల యాభై ఫ్రీ షిప్పింగ్ అండి. పళ్ళు అండి, బ్లౌజ్ అండి. శారీ మొత్తం కూడా ఇలా వచ్చింది. టెంపుల్ బార్డర్ ఇచ్చాడు ప్లెయిన్. అది వచ్చి ఇది వచ్చి కనకాంబరం కలర్కి టెంపుల్ బార్డర్ అనమాట. శారీ అయితే నిజంగా చాలా బాగుంది. చాలా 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 బాగుందండి, మిస్ అవ్వద్దు. ఎక్సలెంట్ పీస్ అండి. ఐదు వందల యాభై ఫ్రీ షిప్పింగ్ అండి. ఐదు వందల యాభై ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి.
ఇప్పుడు అంత ఓపిక లేదమ్మా.
ఎవరు
ఆంటీ నవ్య వాళ్ళ ఇంటికి ఆంటీ వీడియోలో ఉన్నావు ఆయన.
ఎన్ని
కొంచెం థ్రెడ్స్ కావాలి రమ్య.
ఇప్పుడే నాకు వేసింది.
నేను లేపుతాలే సెట్టర్ కొంచెం పొద్దున్నే ఇవ్వాలి.
లైవ్ జరుగుతుంది కదా,
లైవ్ జరుగుతుందా?
వీడియో కూడా కాదు ఇది లైవ్.
పళ్ళు అండి. రేపు పొద్దున్న రక్క ఇస్తాను,
ఇప్పుడు నేను పదిన్నర, నేను ఎనిమిదిన్నరకు
పదింటికే తీస్తాలే, పదింటికి తీస్తాలే. మంచి కనకాంబరం కలర్ అండి. ఇటుకరాయి రంగా కనకాంబరం కలర్ అర్థం కావట్లేదు కానీ కలర్ అయితే చాలా బాగుంది. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. సూపర్ ఉందండి శారీ. ఐదు యాభై ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి అండి. ప్రతి శారీ కూడా నిజంగా చాలా బాగున్నాయి. వాళ్ళ ఇది బ్లౌజ్ అండి. పళ్ళు వచ్చేసరికి ఇలా వచ్చింది. శారీ మొత్తం కూడా ప్లెయిన్. ఐదు యాభై ఫ్రీ షిప్పింగ్ అండి. బాగుందండి శారీ. యాక్చువల్గా గుళ్ళో అమ్మవారికి ఇవ్వడానికి కూడా బాగుంటుంది. ఓకేనా? డ్యామేజ్ ఏమీ రాలేదు. ఇది వచ్చేసరికి పళ్ళు బ్లౌజ్ అండి. శారీ మొత్తం కూడా ఆరెంజ్ అండ్ కల్నేత, కల్నేతలో కూడా తిక్కుగా ఉంది. బాగుందండి శారీ. బార్డర్ అంతా కూడా సూపర్ ఉంది. ఐదు యాభై ఫ్రీ షిప్పింగ్ అండి. బాగుంది కదా, చాలా బాగుంది. చిన్న చుక్క చాలా బాగుందండి. ఐదు వందల యాభై ఫ్రీ షిప్పింగ్ అండి. ఇది ఫ్యాబ్రిక్ ఏంటో నాకు తెలియట్లేదండి. యాక్చువల్గా చాలా అంటే డోలానా కాటనా మిక్స్ ఏదేదో సంథింగ్ తేడాగా ఉంది. కానీ ఎంత లైట్ వెయిట్ ఉందంటే శారీ చాలా లైట్ వెయిట్ అండ్ తేలిగ్గా ఉందండి శారీ. మెత్తగా తేలిగ్గా ఉంది. పళ్ళు నాకు తెలిసి ఇది చాలా కాస్ట్లీ శారీలా ఉంది. ఇది వాళ్ళే తీసుకోవాలి, తెలిసిన వాళ్ళు తీసుకోరు, తెలియని వాళ్ళు తీసుకోరు. చాలా బాగుందండి శారీ అయితే. ఓన్లీ ఫోర్ హండ్రెడ్ ఫోర్ ఫిఫ్టీకి ఫ్రీ షిప్పింగ్ ఇచ్చేస్తానండి. ఒక ప్యూర్ కాటన్ లాగా ఉంది. ఓకే, నాలుగు వందల యాభై ఫ్రీ షిప్పింగ్లో ఇచ్చేస్తాను. మీకు ఎవరికైనా కావాలి అంటే తీసుకోండి.
బ్లౌ ఇది పళ్ళు అండ్ ఇది బ్లౌజ్ అండి. శారీ మొత్తం కూడా ఇలా వస్తుంది. రెండు బోర్డర్లు ఒకటేనా? ఇది కల్నేత అండి, అందువల్ల మీకు డల్గా అనిపిస్తే అనిపించుండొచ్చు, కానీ ఇది కట్టుకొని నడుస్తుంటే అందంగా అనిపిస్తుందండి. ఎందుకు అంటారేమో, కొన్ని చూసేదానికంటే కడితే మంచి లుక్ వస్తుంది అనమాట. ఓకేనా? ఐదు వందల యాభై ఫ్రీ షిప్పింగ్ అండి. Thank you అండి.